అన్నమాచార్య కీర్తన. మూసిన ముత్యాలకేలే మెరుగులు, ఆశల చిత్తాలకేలే అలవోకలు. మూసిన ముత్యాలకేలే మొరుగులు, ఆశల చిత్తానకేలే అలవోకలు. కందులేని మోముకేలే కస్తూరి చిందు, కందులేని మోముకేలే కస్తూరి చిందు. నీ కొప్పునకేలే శ్రీమంతులు, నీ కొప్పునకేలే శ్రీమంతులు. మందయనమునకేలే మట్టిల మోత, మందయనమునకేలే మట్టిల మోత. గంధమేలే పై పై కమ్మని నీ మేనికి, గంధమేలే పై పై కమ్మని నీ మేనికి. మూసిన ముత్యాలకేలే మొరగులు, ఆశల చిత్తాలకేలే అలవోకలు. బారపు గుబ్బలకేలే పై ఎదా, బారపు గుబ్బలకేలే పై ఎదా. నీ బీరపు చూపులకేలే పెడమోము, నీ బీరంపు చూపులకేలే పెడమోము. జీరల భుజాలకేలే చెమటలు, జీరల భుజాలకేలే చెమటలు. నీ గోరింట గోళ్ళకేలే కొనవాండ్లు, నీ గోరింట గోళ్ళకేలే కొనవాండ్లు. మూచిన ముత్యాలకేలే మోరంగులు, ఆచిల చిత్తాలకేలే అలవోకలు. ముద్దుల మాటలకేలే ముదములు, ముద్దుల మాటలకేలే ముదములు. నీ ఎద్దపు జక్కులకేలే అరవిరి, నీ ఎద్దపు జక్కులకేలే అరవిరి. ఒద్దిక మాటలకేలే ఊర్పులు, ఒద్దిక మాటలకేలే ఊర్పులు. నీకు సద్యమేల తిరువెంకటాది సుగుడి, నీకు సద్దమేల తిరువెంకటాద్రి సుగుడి. మూచిన ముత్యాలకేలే మొరంగులు, ఆశల చిత్తాలకేలే అలవోకలు, ఆశల చిత్తాలకేలే అలవోకలు..